లోమశుడు అనే మహాప్రభావశాలి అయిన ఋషి అనేక లోకాలు చూస్తూ ఒకరోజు స్వర్గలోకానికి వచ్చాడు. ఇంద్రసభలో ఇంద్రుడి పక్కన కూర్చొని ఉన్న అర్జునుడిని చూసి ఆశ్చర్యపోయాడు. అతడి ఆశ్చర్యం అర్థం చేసుకున్న ఇంద్రుడు ఇలా అన్నాడు: బ్రహ్మ ఋషి, పూర్వం నరనారాయణులు అనే ఋషులు బదరీవనంలో తపస్సు చేసేవారు. నీకా విషయం తెలుసు. వారిలో నారాయణుడే కృష్ణుడై భూమిపై అవతరించాడు. నరుడు అర్జునుడై అవతరించాడు. వీరిద్దరూ భూభారం తగ్గించడానికి మానవ రూపంలో ఉన్నారు. ఈ అర్జునుడు దివ్యాస్త్ర రహస్యాలు అధ్యయనం చేయడానికి ఇక్కడికి వచ్చాడు. నువ్వు వెంటనే భూలోకంలో కామ్యకవనానికి వెళ్లి అక్కడ ఉన్న నలుగురు పాండవుల్ని తీర్థయాత్రలు చేయమని చెప్పు. నువ్వు వారితో కలిసి వెళ్ళు. దారిలో యక్ష రాక్షస పిశాచ బాధల నుంచి వారిని రక్షించు అని అన్నాడు. అర్జునుడు దివ్యాస్త్రాలు సంపాదించడం కోసం తపస్సు చేయడానికి వెళ్ళాడని వ్యాసుడు ధృతరాష్ట్రుడికి చెప్పాడు. ధృతరాష్ట్రుడికి గుండెల్లో రాయబడింది. మనసులో చెలరేగిన ఆందోళన, అంతర్మదనం తట్టుకోలేక సంజయుణ్ణి పిలిపించుకున్నాడు. సంజయుడు ధృతరాష్ట్రుణ్ణి ఓదార్చలేదు. కామ్యకవనంలో కృష్ణుడు ద్రౌపది ఎదుట చేసిన ప్రతిజ్ఞ చెప్పాడు. ధృతరాష్ట్రుడికి మరింత ఆందోళన కలిగింది. ఎన్ని విధాలుగా ఆలోచించినా పాండవుల పట్ల చేసిన ద్రోహాన్ని, అన్యాయాన్ని సర్దిద్దుకోవాలని మాత్రం ఆంధ్రరాజుకు తట్టలేదు. అర్జునుడు దేవదేవుడైన శంకరుణ్ణి యుద్ధంలో మెప్పించి తిరుగులేని పాశుపతాస్త్రం సంపాదించాడని సంజయుడు చెప్పాడు. ఆ తర్వాత లోకపాలకులు ఇచ్చిన తిరుగులేని మహాస్త్రాల గురించి కూడా వివరించి చెప్పాడు. సంజయుడు ఏవేవో ఓదార్పు మాటలు చెప్పి తనని సమర్థిస్తాడు అనుకున్న ధృతరాష్ట్రుడికి ఏ విధమైన ఓదార్పు లభించలేదు.